గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఓటు వేయడానికి చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. కొందరేమో ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కల్పిస్తే, మరికొందరేమో వినూత్నంగా ఓటుపై ఉన్న ప్రాధాన్యతను జనాలకు తెలియజేస్తారు. తాజాగా ఓ వ్యక్తి ఇదే పనిచేశారు. గుర్రం మీద స్వారీ చేసుకుంటూ ఏకంగా పోలింగ్ కేంద్రానికి వచ్చారు ఓ మాజీ ప్రజాప్రతినిధి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం రేబల్లె మాజీ సర్పంచ్ నరసింహమూర్తి శర్మ అదే గ్రామంలో ఓటు వేసేందుకు తన ఇంటి నుంచి గుర్రం మీద బయలుదేరారు. గుర్రంపైనే స్వారీ చేసుకుంటూ పోలింగ్ కేంద్రానికి చేరుకుని ఓటేశారు. ఆయన గుర్రం మీద వెళ్తూ ఉండడంతో స్థానికులు ఆసక్తిగా చూశారు. తనకు గుర్రపు స్వారీ అలవాటు ఉండడంతో ఓటు హక్కును ఇలా వినూత్నంగా వినియోగించుకొని ఓటు హక్కు ప్రాధాన్యతను చాటి చెప్పానని నరసింహమూర్తి చెప్పాడు. ఓటు ప్రాధాన్యతను తెలియజేసేందుకే గుర్రపు స్వారీ ఉపయోగపడిందని ఆయన తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.